Shri గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం నెల్లూరు పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి జొన్నవాడ క్షేత్రంలో వెలిసిన శ్రీ కామాక్షి తాయి సమేత మల్లికార్జున స్వామి వారి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. స్కాంద పురాణం ప్రకారం కశ్యప ప్రజాపతి పావన పవిత్ర పెన్నా నదీ తీరంలో మూడు యజ్ఞగుండాలను స్థాపించి యజ్ఞం చేశారట. పూర్ణాహుతి సమర్పించిన తరువాత మొదటి గుండం నుండి భూదేవి శ్రీదేవి సమేత శ్రీ శ్రీమన్నారాయణ స్వామి, మరో గుండం నుండి శ్రీ లక్ష్మీ సమేత శ్రీ నరసింహస్వామి, చివరి గుండం నుండి లింగ రూపంలో శ్రీ కైలాసనాథుడు ఉద్భవించారని. అలా నెల్లూరు పట్టణంలోని తల్ తల్పగిరి శ్రీ రంగనాయక స్వామి, వేదగిరి, ఇదే స్థానికంగా నరసింహకొండ అని పిలుస్తారు, అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, రజతగిరి ప్రస్తుతం మనం చెప్పుకున్న జొన్నవాడలో శ్రీ మల్లికార్జున స్వామి కొలువు తీరడం జరిగిందన్నది పురాణ గాథ. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా. అమ్మవారు స్వామివారిని కైలాసంలో కనపడకపోవడంతో ఆయన వెతుక్కుంటూ ముల్లోకాలు తిరిగి చివరికి యజ్ఞవాటికైనటువంటి జొన్నవాడ వచ్చి అక్కడ స్వామిని చూసి ఆమె కూడా స్వయం వ్యక్త కింద ఇక్కడ కొలువైనారన్నది ఆలయ గాథ. ఈ మూడు ఆలయాలని కూడా పన్నెండవ శతాబ్ద మధ్యకాలంలో నిర్మించినట్లుగా చెప్తోంది చరిత్ర. సప్తముక్తి క్షేత్రాల్లో ఒకటైన కంచితో పోల్చదగినది జొన్నవాడ. ఎందుకంటే అక్కడ కామాక్షి అమ్మవారే, ఇక్కడ కామాక్షి అమ్మవారే, అది ముఖ్యమైన పోలిక కాగా, రెండోది ఇక్కడ కూడా అమ్మవారు స్వయం వ్యక్త. అదేవిధంగా జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ అమ్మవారి ముందు శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారని చెప్పేసి అని ఆలయ చరిత్ర చెబుతోంది. అదేవిధంగా జొన్నవాడ క్షేత్రంలో శ్రీ కామాక్షి తాయి సమేత మల్లికార్జున స్వామి వారికి ఎన్నో సేవలు రోజు మొత్తం మీద జరుగుతూ ఉంటే పూజలు, అర్చనలు, అలంకారాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. అలానే ప్రతినిత్యం ఒక ఉత్సవం, ఏదో ఒక ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. వీటన్నిటిలో ముఖ్యమైనది అంటే ఇక్కడ దేవీ నవరాత్రులు అన్నీ చేస్తారు, కానీ నిత్యం జరిగే పూజల్లో విశేషమైనటువంటిది నవావరణ పూజ. ఇది ఉదయం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా విశేషం, చాలా ప్రత్యేకం. అదేవిధంగా అమ్మవారు సకలాభీష్ట ప్రదాయిని. వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్య సిద్ధి, ఇలా ఇహలో కష్టాలైనటువంటి ధనం, ఉద్యోగం లాంటివి కూడా, అంటే ఏది కోరుకుంటే అది ప్రసాదించే సకలాభీష్ట ప్రదాయని శ్రీ కామాక్షి తాయి. అదేవిధంగా అపమృత్యు భయాన్ని తొలగిస్తారు అమ్మవారిని నమ్ముతారు. శత్రు భయం నుంచి కూడా అమ్మవారు కాపాడతారని స్థానిక అనుభవాలు ఎన్నో చెబుతూ ఉన్నాయి. ఇలా ఏది కోరుకుంటే అది ప్రసాదించే కామాక్షి తాయి కొలువైనటువంటి జొన్నవాడ క్షేత్రం నెల్లూరు పట్టణానికి సుమారుగా పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పక్కనే అంటే నదికి ఒక పక్కన కామాక్షి తాయి, రెండో పక్కన వేదగిరి అంటే నరసింహకొండ మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటారు. రెండు క్షేత్రాలని ఒకే రోజు చక్కగా సందర్శించుకొని రావచ్చు. విశేష క్షేత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.